రంగడి తెలివి కథ Ongole Padmavathi. గానుగంట్ల గ్రామంలో రంగడు అనేవాడు ఉండేవాడు. అతడు చాలా మంచివాడు. రోజంతా కష్టపడినా తినటానికి సరిపోయేవి కానీ ఇతర ఖర్చులకు మాత్రం ఏమాత్రం మిగిలేవి కావు. వాడి భార్య గయ్యాలి. పెద్దగా అరిచి గోల చేస్తుంటే తప్ప తెలివి గలది మాత్రం కాదు. అరిచే కుక్క కరవదన్న సామెతగా. ఒకరోజు అతడి భార్య పక్కింటి సుబ్బయ్య దగ్గర రెండు ఎకరాల పొలం కౌలుకు తీసుకుందాం, దాంట్లో వడ్ల గింజలు పండిస్తే తిండికి పోను ఖర్చులు మిగులుతాయి, హాయిగా బ్రతకచ్చు, నీవు రోజు వెళ్ళే కూని పనులు ఇక మానేసేయ్ అని తెగేసి చెప్పింది రంగడి భార్య. అయితే పొలం పండించడానికి అయ్యే ఖర్చు ఎలాగా బిక్కమొహం వేశాడు రంగడు. అదంతా మా పుట్టింటి నుంచి తెస్తానుగా, ముందు నువ్వు వెళ్ళి ఆ సుబ్బయ్యని కలిసిరా అంటూ రంగడిని బయటికి పంపింది వాడి భార్య. సుబ్బయ్యకు ఆశ ఎక్కువ, అందుకే అతడు వడ్డీల వ్యాపారం చేస్తుంటాడు. పొలం పండించే వారందరూ అతడి దగ్గర వడ్డీలకు అప్పులు చేస్తుంటారు. పంట పండిన తర్వాత సగం పంటను తనకు తీసుకెళ్తాడు, మిగిలినవి దక్కుదల అని అక్కడ వారందరూ సర్దుకుపోతుంటారు. కానీ సుబ్బయ్య దగ్గర మాత్రం అప్పులు చేయకుండా మాత్రం ఉండరు. అలాంటి సుబ్బయ్య దగ్గరికి వెళ్ళాలంటే రంగడికి భయంగా ఉంది. అయినా తప్పదు కదా, వాడి భార్య ఊరుకోదు. వెళ్ళాడు రంగడు. ఏంటి రంగడు ఇలా వచ్చావు, ఎప్పుడు అప్పు కోసం రావే అడిగాడు సుబ్బయ్య. అప్పు కోసం రాలేదు సుబ్బయ్య, రెండెకరాల పొలం కౌలుకు తీసుకుందామని వచ్చాను అన్నాడు రంగడు. కౌలుక? సరే అయితే కౌలు ఎంత ఇస్తావు నీవే చెప్పు అన్నాడు సుబ్బయ్య. నేనేమి చెప్పేది, నా భార్య కౌలు సంగతి చెప్పనే లేదు. అయినా ఆ విషయం మీరేగా చెప్పాల్సింది అన్నాడు రంగడు. అయితే విను, నువ్వు పండించిన పంటలో సగం నాది, మిగతాది నీది. అలాగైతేనే పొలం కౌలుకి ఇస్తాను అన్నాడు. సరేనా అన్నాడు సుబ్బయ్య. ఎంత అన్యాయం, పొలం పెట్టుబడి మాది, పంట సగం నీకు ఇవ్వాలా మనసులో అనుకున్నాడు రంగడు. అయినా చేసేది ఏమి లేక వచ్చి జరిగిందంతా భార్యతో చెప్పాడు. సరేలే వెళ్ళు, లాభం లేకుండా ఎవరు పనిచేస్తారు, ఒక్క నువ్వు తప్ప. రేపు పొద్దున్నే వెళ్ళి పొలం దున్ను చెప్పింది వాడి భార్య. పొలం దున్నుతూ అలసిపోయిన రంగడు కొంత విశ్రాంతి తీసుకొని తరువాత పొలం దున్నుదామనుకొని అరకను పక్కన పెట్టి అక్కడే ఉన్న ఓ చెట్టు కింద నిద్రపోదామని అనువైన చోటు కోసం వెతికాడు. అక్కడ ఏదో త్రవ్వి పూడ్చిపెట్టినట్లుగా ఉంది. అదేంటో చూద్దామని మట్టిని తవ్వాడు. అందులో ఓ సంచి ఉంది. దాన్ని తీసుకొని ముడి విప్పి చూశాడు. సంచి నిండా బంగారు నగలు ఉన్నాయి. ఆ సంచిని తీసుకొని చిన్నగా ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో వాడి భార్య, ఏమండి ఎంత ఘోరం జరిగిందో చూసారా? మన పక్కింటి సుబ్బయ్య ఇంట్లో ఉన్న నగలు దొంగలు దోచుకుపోయారండి. సుబ్బయ్య భార్య నాతో చెప్పి ఏడ్చింది తెలుసా అంది రంగడి భార్య.
అయితే ఆ నగలు సుబ్బయ్యవే అన్నమాట. నగలన్నీ మూటకట్టి తన పొలంలోనే దాచి దొంగలు ఎత్తుకుపోయారని ఎందుకు చెప్పినట్టు సందేహం వచ్చింది రంగడికి. ఆ వెంటనే సుబ్బయ్య దగ్గరికి వెళ్ళాడు రంగడు. నెత్తి నోరు కొట్టుకుంటున్నాడు సుబ్బయ్య. మా అన్నయ్య పొరుగురుకు వెళ్తూ నగలన్నీ నాకు ఇచ్చి దాచమన్నాడు. ఈ విషయం తెలిసిన దొంగలెవరో ఆ నగలన్నీ దోచుకొని పోయారు. అవి వచ్చే పోయే జనానికి చెప్పుకుంటున్నాడు. అదన్నమాట సంగతి. సొంత అన్నయ్య సొమ్ములనే కాజేద్దామని నిర్ణయించుకున్నాడు. ఎంత ఘోరం అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రంగడు. కొన్ని రోజులకు సుబ్బయ్య పొలంలోకి వచ్చి గుంటను తవ్వి అందులో ఉన్న సంచిని తీసి చూశాడు. అంతే, దాని నిండా గాజు పెంకులు ఉన్నాయి. ఇప్పుడు ఈ విషయం ఎవరికి చెప్పినా తననే దొంగ అని అంటారనుకొని తేలికుట్టిన దొంగలాగా ఇంటికి చేరాడు. పొరుగురు నుంచి సుబ్బయ్య అన్నయ్య వచ్చాడు. ఊళ్ళో జనం నుంచి దొంగతనం విషయం తెలిసింది. బాధపడకు తమ్ముడు, నా ఇంట్లో దొంగలు పడతారేమోనని నీ దగ్గర సొమ్ము దాచాను. వాళ్ళు నీ ఇంట్లో సొమ్మును దొంగిలించి నా పెరట్లో దాచారు అన్నాడు సుబ్బయ్య అన్నయ్య. సుబ్బయ్య ఆశ్చర్యపోతూ, ఇదేమిటి, నేను దోచుకున్న సొమ్మును నీ పెరట్లో దాచారా? ఎవరై ఉంటారు అనుకుంటూ రంగడి దగ్గరికి వెళ్ళాడు. నిజం చెప్పు, పొలంలో దాచిన నగలు తీసి మా అన్నయ్య ఇంట్లో పెరట్లో వేసింది నీవే కదా అన్నాడు సుబ్బయ్య రంగడిని బెదిరిస్తూ. అవును, నీ పొలంలో దాచిన నగలు తీసి మీ అన్నయ్య పెరట్లో వేసింది నేనే. ఆ విషయం ఎక్కడ చెప్పమన్నా చెబుతాను పదా అన్నాడు. గతుక్కుమన్నాడు సుబ్బయ్య. ఆ అవసరం లేదు, ఏదో జరిగిపోయింది, ఎక్కడా ఈ విషయం చెప్పవద్దు అని రంగడిని వేడుకున్నాడు. సరే, నేను ఎక్కడా చెప్పను గాని నీ పొలంలో నేను పండించే పంట మొత్తం నాదే అవుతుంది, ఏమంటావు అన్నాడు రంగడు. చేసేదేమీ లేక సుబ్బయ్య మిన్నకుండిపోయాడు. సిగ్గుతో తల వంచుకుంటూ జరిగిందంతా తెలుసుకున్న రంగడి భార్య రంగడి తెలివికి మెచ్చుకుంది.